ముస్లిం జేఏసీ వక్ఫ్ బోర్డు భూములకు రక్షణగా ఈరోజు కుల సంఘ నాయకులైతేనేమి, ప్రజా సంఘ నాయకులైతేనేమి, ముస్లిం జేఏసీ నుంచి అయితేనేమి అందరూ ఏకమై ఉత్కంఠంగా ఏకభావంతో మాట్లాడ మాట్లాడినారు. వారందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ముస్లిం రక్షణ కొరకు, ముస్లిం భూముల కోసం మీరు ఐక్యమత్యండి. ముస్లిం సోదరులందరూ జనం జనమై ఎక్కువ మంది రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా యూనిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ముస్లిం సోదరులైనటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క సంఘీభావాన్ని తెలుపుటకు, వాళ్ళకు రక్షణ, రాబోయే తరానికి వాళ్ళ భూములు వాళ్ళ ఆస్తులను కాపాడడానికి ఇక్కడ నుంచి ఢిల్లీ వరకు మోడీ మోడీ కుర్చీ కదలాలి, ఆ విధంగా చేయాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే జేఏసీ వాళ్ళను, ప్రజా సంఘం నాయకులను, సిపిఎం సిపిఐ పార్టీ వాళ్ళను మరొక విజ్ఞప్తి చేస్తున్నాను. మోడీ మోడీ గారు ఆయన యొక్క చట్టాలను, రాజ్యాంగాన్ని ఎవరి అబ్బ సొత్తని మార్చా ఉన్నాడు, ఖబర్దార్ అంటున్నాము. రాబోయే ఎలక్షన్లలో నీకు కానీ, నీ పార్టీ వాళ్ళకు కానీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళకు కానీ బుద్ధి చెప్తామని మరొకసారి మేమందరము ప్రజా సంఘాలు అందరూ ఏకమై చెప్తా ఉన్నాము. మరొక విజ్ఞప్తి ఏంటంటే మన సోదరులందరికీ మోడీ గారు తన సెంట్రల్ టీంతో మరియు వాని యొక్క బినాములైనటువంటి వారితో రేపు శ్రీశైలం రాబోతున్నాడు. దళితులపై దాడులు జరుగుతున్నాయి, ఎన్నో దాడులు జరుగుతున్నాయి, పట్టించుకొని ప్రభుత్వాలు మరియు క్రైస్తవులపై ఎన్నో దాడులు, రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ యొక్క హక్కును, రాజ్యాంగం ఇచ్చిన హక్కును కాపాడుకోలేని పరిస్థితుల్లో వాళ్ళ స్వచ్ఛందంగా వాళ్ళ వాక్కును వినిపించుకోలేని రకంగా ఉన్నారు. కాబట్టి ముస్లిం సోదరుల యొక్క భూముల యొక్క ఆస్తులు వాళ్ళ యొక్క పైన దాడులు జరుగుతున్నాయి. దాడులు జరుగుతున్నా పట్టించుకొని ప్రభుత్వాలు ఉన్నాయి. అందరూ మోడీ మోడీ జపం చేస్తూ ఉన్నారు ఇక్కడ ఉండే ప్రభుత్వాలు కూడా. అందుకోసం మోడీ గారు తన సెంట్రల్ టీంతో రాబోతున్నారు. ఆ రోజు national media, Delhi and U S A media అందరూ వస్తుంది. ఈ జేఏసీ సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ కలిసి ఒక టీం వర్క్ వేసుకొని, ఒక కమిటీ వేసుకొని ఆయన అపాయింట్మెంట్ కూడా మనకి ఇవ్వరు. ఎందుకంటే మనం శత్రువులుగా విరోధులు చూస్తారు, విరోధులు చూస్తారు. కాబట్టి ఒక స్థలంలో ఏర్పాటు అయిపోయి ఆ రోజు ఆ రోజు మన మీడియా వాళ్ళ తరపు నుంచి ఫేస్బుక్, యూట్యూబ్ మొదలగు మీడియా అందరి తరపు నుంచి ఆ రోజు బంద్ను జయప్రదం చేస్తూ మరొకటి మోడీ గారికి తెలిసే విధంగా ఒక ప్లాన్ యాక్షన్ ప్లాన్ యాక్షన్ చేసుకొని ప్రజా సంఘాలు, జేఏసీ సంఘాలు అందరూ కలిసి అర్ధనగ్నంగా సట్టు పై సట్టు మాత్రం తీసేసి ముస్లింల యొక్క రక్షణకు భూములు కాపాడవలసిందిగా మోడీజీ అని ఒక బ్యానర్ పెట్టుకొని ఒక చోట నిరసన తెలుపుతూ దాన్ని సోషల్ మీడియా ద్వారా అవేర్నెస్ సెంట్రల్ వాళ్ళు దేశమంతా చూస్తుంది కాబట్టి దీన్ని ఒక ప్లాన్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్, thank you.